శ్రీమాత్రే నమః. మీ అందరికీ ఒక చిన్న మాట అండి. ఇది ఎంతో సున్నితమైన విషయం. అయితే మనం ఒక్కొక్కసారి మన ఇంట్లో ఏదో వాదించుకుంటూ ఉంటాం, భార్యాభర్తలు కానీ లేకపోతే పిల్లలతో కానీ ఏదైనా డిస్కషన్ జరుగుతుంది. అదే టైంకి మన ఇంటికి గెస్ట్లు ఎవరైనా వస్తారు. అంటే కాసేపు కూర్చుని వెళ్ళిపోయే వాళ్ళు, ఫ్రెండ్స్ ఎవరైనా తెలిసిన వాళ్ళు, నైబర్స్ ఎవరైనా. వాళ్ళకి మనం ఇంట్లో ఏం జరిగిందో తెలియదు కదా, వాళ్ళని నవ్వుతూ ఇన్వైట్ చేయండి. చాలామంది మొహం సీరియస్గా పెట్టుకుని ఉంటారు. వాళ్ళు ఎందుకు అలా ఉన్నారో మనకు తెలియదు, కానీ అక్కడ ఏదో జరిగిందని తెలుస్తుంది. అది వాళ్ళ మీద ఎదుటి వాళ్ళ మీద చూపించకూడదు. ఎందుకంటే మన ఇంట్లో జరిగిన గొడవను మనం మళ్ళీ మర్చిపోయి మనం మనం బాగానే ఉంటాం. వచ్చిన వాళ్ళు హర్ట్ అయ్యి ఇంకెప్పుడు మన ఇంటికి రావాలనిపించదు. ఎవరైనా మన ఇంటికి వస్తే వాళ్ళకి పాజిటివ్ వైబ్స్ రావాలి, ఆ వచ్చిన వాళ్ళ వల్ల మనకి రావాలి, అంతేగాని మన వల్ల వాళ్ళకి సంతోషం కలగాలి. అందుకని ఎవరు మన ఇంట్లో ఏం జరిగిందో దాని ప్రభావం అవతల వాళ్ళ మీద చూపించకండి. అందరూ నవ్వుతూ ఉండండి, గొడవను మర్చిపోండి, సరేనా?